హాయ్ ఫ్రెండ్స్, ఏంటి చూపిస్తున్నాను అనుకుంటున్నారు అందరూ? యూట్యూబ్లో చాలా వీడియోస్ ట్రెండింగ్ అవుతున్నాయి, వైట్గా కావడానికి అందరూ ఇదే యూజ్ చేస్తున్నారని. నేను కూడా మీషోలో 100 రూపీస్కి బుక్ చేశాను. బయట 300 అంట, 100 రూపీస్కి బుక్ చేశాను నేనైతే. దీంతో క్యాష్ బ్యాక్ అయితే వచ్చింది. ఇదైతే ఎలా వర్క్ అవుతుందో నేను చూపిస్తాను. చూడండి, నా హ్యాండ్స్ చూడండి ఫస్ట్ ఎట్లున్నాయి. ఇప్పుడు నేను అప్లై చేపి చూస్తున్నాను. ఇది ఓన్లీ కూల్గా ఫ్రిడ్జ్లో స్టోర్ చేయాలంట, లేకపోతే డ్రై ప్లేస్లో స్టోర్ చేయాలంట. దీన్ని ఒక దగ్గర స్టోర్ చేయాలి. బాగా అక్కడిక్కడ వాడేస్తే ఇది మొత్తం మెత్తగా అయిపోతుందంటే సోపు. ఆఫ్ చేయరు ఒకసారి చూడండి చూడండి. ఇగో నేనైతే సోప్ మొత్తం అప్లై చేసిన హ్యాండ్కి దాన్ని రుద్దు రుద్దు రుద్దుతున్నాను. ఇది ఫేక్ రియల్ ఈరోజు తెలిసిపోతుంది మనకి. సార్ ఆఫ్ చేయి, ఆన్ చేసావా? ఇగో చూడండి, ఇంకా ఇంకా రుద్దుతున్నాను. చేంజ్ వస్తుందో లేదో చూద్దాం. సైడ్ ఎఫెక్ట్స్ ఏమన్నా వస్తాయేమో ఫస్ట్ మీరు హ్యాండ్కి అప్లై చేసుకొని చూసుకోవాలి. ఫేస్కి అయినంత పెట్టొద్దు, వైట్ వస్తుందని. సరే ఆఫ్ చేయి. చూడండి, నేనైతే మొత్తం కడిగేసుకుంటున్నాను. మొత్తం ఎర్రగా అయిపోయింది, చూసుకోవచ్చు. ఈ సోప్ వాడొద్దనే చెప్పాలనుకుంటున్నాను, ఎందుకంటే నేను అప్లై చేసినాక ఎర్రగా అయిపోయింది. చేతి చూడండి, ఇక్కడ చిన్న చిన్నగా పింపుల్స్ కూడా వస్తున్నాయి. అమ్మో, అనవసరంగా యూజ్ చేసిన ఫ్రెండ్స్, మీరు అస్సలు యూజ్ చేయొద్దు. చూసుకోవచ్చు, ఇక్కడ చిన్న పింపుల్స్ చూడండి ఎట్లా వస్తున్నాయో, ఎర్రగా అయిపోయింది హ్యాండ్ మొత్తము. Don't use it. ఆఫే.
సబ్బు.